నమస్కారం ఫ్రెండ్స్, మనము తరచుగా మన ఛానల్లో real estate వాళ్ళపై ఇక కోర్టు కేసులు రాబోతున్నాయి. ఇన్ని రోజుల ఇన్ని ఏండ్ల అన్యాయానికి, పార్షియాలిటీకి, ఫేవరెటిజంకి తెర పడబోతుంది అని మన ఛానల్లో మనం చాలాసార్లు డిస్కస్ చేశాం. ఫైనలీ ఇన్నేళ్ల తర్వాత రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేవారికి, ఇండ్లు కొనే వాళ్ళకి, ఇంటి కోసం లోన్ తీసుకునే వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని మంచి రోజులు వస్తాయని మనం భావించవచ్చు. మనము మన వీడియోస్లో బ్యాంకులపై ఒత్తిడి పెరుగుతుంది, లీగలీ బ్యాంక్స్పై కొరడా జుర్పించే సమయం వచ్చింది, బ్యాంకులు లోన్లు ఇస్తున్న తీరు, బ్యాంకులు ఈఎంఐలు వసూలు చేస్తున్న తీరు, అదే కాకుండా బ్యాంకులు ఒక ప్రాపర్టీ యొక్క వాల్యుయేషన్లో చేతి వాటం చూపించి ఈ real estate buyers, flat buyers, home buyers వీళ్ళనంతా కుచ్చుటోపీ పెడుతున్నారు అని మన ఛానల్లో మనం చాలా వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం. ఈ వాల్యుయేషన్ ఇంత ఉంటే ఇంతెందుకు, అమ్యూనిటీస్కి ఎంత, ల్యాండ్ వాల్యూ ఎంత అని ప్రాజెక్ట్ ఎవాల్యుయేషన్లో మనం ఎప్పుడూ ప్రశ్న వేస్తున్నాము. ఈ ల్యాండ్ టు బిల్టప్ రేషియోకి ఈ ఫ్లాట్లకు దాని ప్రైజింగ్కి ఏ సంబంధము లేదు. ఒక్కొక్క బిల్డర్ ఒక ఫ్లాట్పై ఎంత సంపాదిస్తున్నాడు అని మన రివ్యూస్లో మనము తరచుగా డిస్కస్ చేసుకున్నాం. అది ఆషామాషీ వ్యవహారం కాదు అని నేను ఇవాళ చెప్పదలుచుకున్నాను. రీసెంట్లీ supreme court చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసి ఒక టైప్లో వార్నింగ్ ఇచ్చి, అదేమంటే భారతదేశంలో బ్యాంకులు బిల్డర్ల నెక్సస్ అంటే ఇద్దరు కలిసి కట్టుగా నేరాలకు పాల్పడుతున్నారు అని స్వీపింగ్ రిమార్క్స్ చేసింది. ఒక పర్టికులర్ పర్సన్ని నిందితుడుగా చేయకుండా స్వీపింగ్ రిమార్క్స్ అంటే ఆల్ ఓవర్ ఇండస్ట్రీ ఇదే ట్రెండ్ ఉంది అని సుప్రీంకోర్టు వ్యాఖ్య చేసింది. ఒక పిల్లి విషయంలో ఒక జడ్జ్మెంట్ ఇచ్చే ముందు సుప్రీంకోర్టు ఏమన్నదంటే, భారతదేశంలో ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ ఒక కస్టమర్ని ఒక కన్జ్యూమర్ని ఎక్స్ప్లాయిట్ చేయటమే కాకుండా బ్యాంకులు కూడా కస్టమర్ని నమ్మించి గొంతు కోస్తున్నాయి అన్నంత మాట అన్నది. అసలు సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేయవలసిన అవసరం ఏముంది? ఎక్కడొచ్చింది ఈ అవసరం? సుప్రీంకోర్టు ఏమన్నదంటే, మీరు ఒక ప్రాపర్టీకి హౌసింగ్ లోన్ ఇచ్చే ముందు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఫస్ట్ క్వశ్చన్ ఇది. సెకండ్, ఈ ప్రాపర్టీకి లోన్ ఇచ్చేటప్పుడు ఆ బిల్డర్ రెప్యుటేషన్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్పై బ్యాంకులు నిఘా పెడుతున్నాయా? మూడో ప్రశ్న, బ్యాంకులు ఆ బిల్డింగ్ యొక్క పురోగతిని ఎలా గమనిస్తున్నాయి? నాలుగో ప్రశ్న, పురోగతి లేకుంటే కన్స్ట్రక్షన్లో బ్యాంక్ అప్పటిదప్పుడు ఏ చర్యలు తీసుకుంటున్నాయి? ఐదో ప్రశ్న, బ్యాంకులు ఒక ప్రీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అంటే ఒక బ్యాంక్ అప్రూవ్ చేసేసింది ఆ ప్రాజెక్ట్ మొత్తం, అయితే ఒక కస్టమర్ అక్కడ ఫ్లాట్ కొన్నప్పుడు ఆ కన్స్ట్రక్షన్ అవుతున్న ప్రాజెక్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
ఆ ప్రాపర్టీ బై చేసిన వ్యక్తి యొక్క రెస్పాన్సిబిలిటీ ఎంత? ఒక బ్యాంకు ఒక ప్రాపర్టీని ప్రీ అప్రూవ్ చేసినప్పుడు అది బ్యాంక్ రెస్పాన్సిబిలిటీ కాదా? బ్యాంక్ యొక్క రెప్యుటేషన్ చూసి ఆ కస్టమర్ ఆ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మరి బ్యాంక్ యొక్క బాధ్యత ఏమి? ఒక ప్రాజెక్టు బ్యాంక్ అప్రూవల్ చేసినప్పుడు ఆ ప్రాజెక్టు మధ్యలో ఆగిపోతే ఈఎంఐ వసూలు చేసే హక్కు బ్యాంకుకు ఉందా? ఉంటే ఎందుకుంది? లాజిక్ ఇవ్వండి. ఒక ప్రాజెక్టు మధ్యలో ఆగిపోయింది అంటే అది డబ్బు లేమి కారణంగా ఆగిపోతే దానికి బ్యాంకు బాధ్యత వహించుకుంటుందా? బ్యాంకులు బిల్డర్కి ఇచ్చే డబ్బు ఎన్ని ఇన్స్టాల్మెంట్స్లో ఎలా ఇస్తుంది? బ్యాంకు చెల్లించిన అంటే కస్టమర్ నుంచి లోన్గా ఇప్పించిన డబ్బు దానికి బాధ్యులు బ్యాంకులు కాదా? మధ్యలో కన్స్ట్రక్షన్ ఆగిపోయింది అంటే కస్టమర్కి టైముకు ఫ్లాట్ అందదు కాబట్టి మరి ఈఎంఐ ఎందుకు చెల్లించాలి? ఈఎంఐ లీగలీ మీరు వసూలు చేయవచ్చా? ఒక ప్రాపర్టీలో అడుగు పెట్టక ముందే ప్రాపర్టీ తమ పేరు కాక అంటే పేరు అయినా అది కన్స్ట్రక్షన్లో మధ్యలో ఆగిపోతే ఇది బ్యాంకు బిల్డర్ల మధ్య సమస్య కానీ కొన్నవాడి సమస్య ఎలా అవుతుంది? ఇది క్యాష్ పెట్టి కొన్న ఫ్లాట్ అయితే ఒక కస్టమర్కి బిల్డర్ మధ్య కేసు అవుతుంది. ఒక ప్రీ అప్రూవ్డ్ లోన్ ఒక ప్రాజెక్టులో ఎవాల్యుయేట్ చేసి స్టాంపు కొట్టిన బ్యాంకు ప్రజల డబ్బు తీసుకొని బిల్డర్కి ఇచ్చేటప్పుడు ఇది బిల్డర్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అవుతుంది కానీ ఒక కస్టమర్కి బిల్డర్కి ట్రాన్సాక్షన్ ఎలా అవుతుంది? ఎక్స్ప్లెయిన్. ఎన్ని ఇంపార్టెంట్ కీలక ప్రశ్నలు supreme court వేసిందో చూడండి. ఒక లీగల్ అగ్రిమెంట్లో బిల్డర్ ఎంటర్ అయినప్పుడు త్రూ ఏ హోమ్ లోన్ ఇక్కడ మూడు పార్టీలు ఉంటాయి. ఒక బిల్డరు, ఒక బ్యాంకు, ఒక ఖాతాదారుడు, కస్టమర్. కస్టమర్ దగ్గర డబ్బులు టైంకు తీసుకొని కన్స్ట్రక్షన్ చేయకపోతే అది క్రిమినల్ కేసు ఎందుకు కావకూడదు?
ఇంకో కీలక వ్యాఖ్య చేసింది supreme court. ఇంత జరుగుతుంటే rera ఏం చేస్తుంది? rera పాత్ర ఏమి? rera కస్టమర్ మాట వింటుందా, బిల్డర్ మాట వింటుందా? కంప్లైంట్స్పై rera చట్టపరంగా ఏ చర్యలు తీసుకుంది? rera చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఆ ప్రాజెక్టు ఏమవుతుంది? ఎన్ని ఎన్ని ప్రశ్నలు చూడండి. మనము రెండేళ్లుగా ఇవే ప్రశ్నలు లేనే వేస్తామా లేదు? rera ఉట్టి పేపర్ టైగర్, పేపర్ టైగర్ చిత్తు కాగితం అని చెప్తున్నాను. supreme court ఏమన్నదంటే rera ఉండగా ఈ కేసులు కోర్టు దాకా ఎందుకు వస్తున్నాయి? డబ్బులు తీసుకొని ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోతే బిల్డర్ రెస్పాన్సిబుల్ కాడా? ఆ బిల్డింగ్ టోటల్ని యథాస్థితిలో వేరే వాళ్లకు విక్రయించవచ్చా? ఎందుకు విక్రయించరాదు? బిల్డర్కి ఏ రకమైన పెనాల్టీలు వేస్తున్నారు? అసలు ప్రాజెక్టు కస్టమర్కి హ్యాండ్ ఓవర్ కాకుండా సగం కట్టిన ఈఎంఐ అక్కడే ఎందు ఆప ఎందుకు ఆపేయకూడదు? బ్యాంకులు ముక్కు పిండి కస్టమర్ దగ్గర ఈఎంఐలు ఎందుకు వసూలు చేయాలి? కొన్న ఇల్లు అందుబాటు లేకపో అందుబాటులో లేకపోతే ఈఎంఐ ఎందుకు కట్టాలి? ప్రశ్న. బ్యాంకులు ఈఎంఐ అడగవచ్చా? అడిగితే logic. Builder building hand over చేయని పక్షంలో బ్యాంకులు సీజ్ చేసి అది కంప్లీట్ అయ్యేటట్టు చూసి ఈ ఖాతాదారుడికి ఇచ్చే బాధ్యత బ్యాంకులది కాదా? supreme court ఏమన్నదంటే ఈ హౌసింగ్ లోన్స్ని చట్టపరంగా కఠినంగా చేయండి. ఎవడైనా క్యాష్ చెక్ ఇచ్చి టోటల్ ప్రాపర్టీ బై చేస్తుందంటే అది కస్టమర్ బిల్డర్ మధ్య ఉన్న ట్రాన్సాక్షన్. ఇక్కడ బ్యాంక్ ఎంటర్ అవుతుంది కనుక బ్యాంకుకు ఇంట్రెస్ట్ వస్తుంది కనుక ఇది ఇక్కడ బ్యాంకు కూడా ఒక ఖాతాదారుడి కింద లెక్క, కస్టమర్ కింద లెక్క, ఫెసిలిటేటర్ కింద లెక్క. మరి బ్యాంకులను ఎందుకు బాధ్యులు చేయకూడదు?
Supreme court ఏమన్నదంటే, భారతదేశంలో కస్టమర్కి తప్ప బ్యాంకుకు real estate వాళ్లకు లాభం తప్ప ఈ బిల్డింగ్ కట్టడం, బిల్డింగ్ హౌసింగ్ సెక్టర్లో ఏం జరిగినా అది కస్టమర్కి ఏమాత్రం లాభసాటిగా లేదు. ఇది లాస్ట్ రిమార్క్. అంటే supreme court తేల్చేసింది, ఇల్లు కొనేటోడికి ఏ లాభం లేదు, ఇక్కడ లాభపడేది బ్యాంకులు, బిల్డరే అనేసింది supreme court. Sweeping remarks అంటే దీని అర్థం ఏమి? Supreme court ఏమన్నదంటే ఇక్కడ క్లియర్లీ బ్యాంకులు బిల్డర్లు కలిసి కస్టమర్ని ముంచేయడానికి ఫుల్ లీగల్ ప్లాన్ వేసింది కనుక ఇది క్రిమినల్ చర్య. బ్యాంకుకు తెలుసు ఈ ప్రాజెక్టు పూర్తి కాదు అని, బిల్డర్ డబ్బు అంటే కస్టమర్ డబ్బులు అడ్వాన్స్లో తీసుకొని బ్యాంకు ద్వారా తీసుకొని అది కంప్లీట్ చేయడం చేయకపోవడం క్రిమినల్ చర్య. అంటే బ్యాంకుకు తెలుసు, బిల్డర్కు తెలుసు ఈ ప్రాజెక్టు పూర్తి కాదని. మరి ఈఎంఐ ఎందుకు వసూలు చేయాలి? ఇంకా వసూలు చేసిన డబ్బు ఈ బిల్డర్ ఎందుకు ఉంచుకోవాలి? ఆ ప్రాపర్టీ బిల్డర్ దగ్గర ఎందుకు ఉండాలి? ఉండకూడదు. అప్పుడు ఏం చేయాలి? Supreme court చెప్పింది, ప్రతి ఇటువంటి కేసుపై irrespective of rera decision, rera యొక్క ఇంటర్ఫియరెన్స్ ఉన్నా లేకున్నా ఒక సిట్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క ప్రాజెక్టు యొక్క నిర్మాణ దశలో ఆగిపోతే ఎందుకు ఆగిపోయినాయి, డబ్బులు ఎక్కడ పోయినాయి, ఆ డబ్బులు కస్టమర్ డబ్బులు బ్యాంకు డబ్బులు కదా, అంటే గవర్నమెంట్ డబ్బులు కదా, ఆ డబ్బులు వసూలు చేసే పని సిట్ చేయాలి. ఇంకా పెద్ద ప్రాజెక్ట్ అయితే ఆ ప్రాజెక్ట్ మొత్తం సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ప్రజల డబ్బు, ప్రభుత్వ డబ్బు ఒక ప్రైవేట్ పార్టీ డబ్బులు తీసుకొని ఆ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయకపోతే అది క్రిమినల్ చర్య అవుతుంది, కానీ ఒక సివిల్ డిస్ప్యూట్ కానివ్వండి, ఫైనాన్షియల్ డిస్ప్యూట్ కానే కాదు. కనుక లీగల్ పరంగా సిట్టు వేసి సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ ప్రాజెక్టు యొక్క నిగ్గు తేల్చాలి అని supreme court స్వీపింగ్ రిమార్క్స్ చేసింది. నేను చెప్తూనే ఉన్నా, ఇవన్నీ డేంజరస్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, రాబోయే రోజుల్లో పిల్లులు పడతాయని చెప్తూనే ఉన్నా. సుప్రీంకోర్టుకు పోయి supreme court ఇంత ఈజీగా విడమరిచి చెప్పేసి ఇది క్రిమినల్ చర్య, బ్యాంకు బిల్డర్లు కలిసి చేస్తున్నారు కనుక ఇక్కడ సిట్ ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ కావాలి.
ఇది రెండు ప్రైవేట్ పార్టీస్ మధ్య సంబంధం కాదు, ఇది ప్రభుత్వ డబ్బు అంటే బ్యాంకు డబ్బు ప్లస్ ఒక ఇండివిజువల్ యొక్క నమ్మకాన్ని ఒమ్మ చేయడం, అంటే four twenty case, చార్ సో బీస్ కేసు, అంటే తెలిసి తప్పు చేయడం, మోసం చేయడం. కేసు నమోదు చేసి సిట్ సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేపించాల్సిందే. ఇది రాబోయే పరిణామాలకు ఒక పెద్దపీట, రాబోయే మంచి కాలానికి ఒక మెట్టు. మీరు చూడండి, నెక్స్ట్ ఈ యూడిఎస్ పై పిల్లు పడతాయి. నేను చెప్తూనే ఉన్నా, యూడిఎస్ కానివ్వండి, ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ కానివ్వండి, లీగాలిటీ ఆఫ్ ల్యాండ్ కానివ్వండి, కన్వర్షన్ ఆఫ్ ల్యాండ్ కానివ్వండి, పర్ ఎక్కర్లో ప్రాపర్టీ బిల్డ్ చేసి దాని వయలేషన్స్ కానివ్వండి, ఎమ్యూనిటీస్ యొక్క సర్దుబాటు కానివ్వండి, అన్నిటిపై పిల్లు పడతాయి. నేను ఇది సంవత్సరం వెనక నుంచి వాళ్ళకి చెప్తున్నా, పిల్స్ పడతాయి చూడండి, హై రైజెస్ చాలా రిస్క్లు ఉన్నాయి. Supreme court చెప్తుంది, nexus of banks and builders is in open. Now you have to decide whether you are going to take responsibility for the loan that has been taken by your customer on behalf of you and paid to the builder. Who is responsible for this money trail అని supreme court sweeping remarks చేసింది. ఈ మనీ ట్రైల్ ఉంది కదా, దీంట్లో ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు? మరి ప్రాజెక్ట్ ఆగిపోతే వీడు ఈఎంఐ ఎందుకు కట్టాలి? ప్రశ్న, సమాధానం లేదు. మేము అన్ని ఎంక్వైరీలు చేసుకున్నా బిల్డరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుందంటే సిట్ వేయండి, సిబిఐ వేయండి అంటే విడవకండి, సిట్ సిబిఐ వేయండి, వాళ్ళు చూసుకుంటారు ఎట్లా చేయాలి, అసలు ఎక్కడ జరిగింది మోసం అనేది తెలిసిపోతుంది. అంటే కస్టమర్ అవేర్నెస్ ఉండి క్వశ్చన్ వేస్తే real estate అట్లే దిగి వస్తుంది. వాడు ఇస్తలేడు సార్, ఏం చేయాలి? వాడు ఏం చేస్తలేడు, వాడి ఇష్టం, వాడి ప్రైస్ దిగుతలేదు. ఎందుకు దిగదు అంటే వాడంతా ఇల్లీగల్ ల్యాండ్ కబ్జా చేసి బిల్డింగ్ లేపాడు, వాడికి పోయేది ఏం లేదు. Legality of built properties. రేపు ఇలాంటి క్వశ్చన్స్ లేఅవుట్స్ కూడా రావచ్చు. D T C P to H M D A conversion నువ్వు ఫోర్స్ఫుల్లీ చేస్తే ఎక్స్ట్రా ప్రీమియం ఎందుకు కట్టాలి అని ఒక కస్టమర్ పిల్లేయచ్చు.
dtcpలో నేను కొని లీగలీ ఒక ల్యాండ్ ఓన్ చేసినప్పుడు దాన్ని hmda కన్వర్ట్ చేస్తే ఎక్స్ట్రా ఫీజు ఎందుకు కట్టాలి? hmda నాకు hmda వద్దు, dtcpయే కావాలి. నువ్వు hmda కన్వర్ట్ చేసి దాని దగ్గర డబ్బులు వసూలు చేసే హక్కు నీకు లేదు అని ఒక పిలువాడు అనుకోండి. నేను చెప్తున్నా, రాబోయే రోజులు మంచి రోజులు వస్తున్నాయి, ప్రశ్నించండి. యూడిఎస్ మీద ఎఫ్ఎస్ఐ మీద పిల్లులు పడకపోతే నా పేరు మంచి మార్గమే కాదు. ఇదంతా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ. రాబోయే రోజులు లీగలీ వాళ్లకు బ్యాడ్ టైం, కస్టమర్స్కి గుడ్ టైం. అయినంత లీగల్ ప్రొసీడ్ చేయండి, అయినన్ని అంటే పిల్స్ వేయండి, అయినన్ని కేసులు వేయండి, అప్పుడు పరిష్కారం వస్తుంది. ఇప్పుడు ఎల్ఆర్ఎస్లో ఇరవై ఆరు లక్షల ఎనిమిది వేల సంథింగ్ ఇరవై ఏడు లక్షల అప్లికేషన్లు ఉంటే మొన్న ఎల్ఆర్ఎస్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎనిమిది వేల అప్లికేషన్లు వచ్చినాయి. ఎనిమిది వేలు ఇరవై ఆ ఇరవై ఏడు లక్షల అప్లికేషన్లో ఎనిమిది వేల మంది ముందొచ్చిండ్రు. అంటే అది పూర్తి ఇల్లీగల్ ఉంటుంది. అది ఎల్ఆర్ఎస్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి బొచ్చే ఎనిమిది వేల మంది వచ్చింది. అంటే ఎల్ఆర్ఎస్ is technically illegal. అడ్డగోలుగా ఏదో ఒక అమౌంట్ వేసేసి ల్యాండ్ రేట్స్ పెంచేసి దానిపై ఎల్ఆర్ఎస్ కట్టండి అంటే అది illegal. When they have already bought properties which were in Gram Panchayat or some other means converted lands, how that owner is liable to revisit his value of the property through L R S? గవర్నమెంట్కి ఏం హక్కు ఉంది? రెగ్యులరైజేషన్ అంటే అది ఇల్లీగల్ ఇల్లీగల్ కాదు కదా. గ్రామ పంచాయత్ అప్రూవ్డ్ లేఅవుట్స్లో ప్లాట్ తీసుకోవడం ఇల్లీగల్ కాదు. మరి ఎల్ఆర్ఎస్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అని ఇష్టం వచ్చినట్టు వసూలు చేయడానికి ప్రభుత్వానికి హక్కు ఉందా అంటే లేదు. ఆ పన్నెండు వందలు తీసుకోవడం కూడా పల్లి బఠానీలాగా తీసుకున్నాడు Chandrashekar Rao, B R S party. Legal sanctity ఏముంది అంటే లేదు. అందుకోసం జనాలు నువ్వు ఎనిమిది వేలే అప్లికేషన్లు వచ్చింది, ఇరవై ఏడు లక్షలు అంటే వాడు అనౌన్స్ చేయంగానే ఫస్ట్ డేనే టెన్ ల్యాక్ అప్లికేషన్ పోవాలి, పోలేదు. ఎందుకు? మీరు డబ్బు కట్టినాక సర్వే చేస్తారట. హౌలగాలనుకున్నాడు జనాలను. ఈ రేవంత్ రెడ్డికి ప్రాబ్లం ఏమొచ్చిందంటే, రేవంత్ రెడ్డికి తెలిసింది మనం పోతున్నామని, అందుకోసం అయినంత వసూలు చేసుకొని తిమ్మిరి బమ్మిరి చేసి హై రైజర్స్ దగ్గర డబ్బులు తీసుకొని మనం ఎట్లా పోయేది డబ్బులు తీసుకొని వెళ్ళిపోదామని ప్లాన్లో ఉన్నారు.
అంటే ఎల్ఆర్ఎస్కి తోకా తొండు ఏం లేదు. ఎల్ఆర్ఎస్ పేమెంట్ చేసిన తర్వాత సర్వే చేస్తాడట. సర్వేలో ఇది ఇల్లీగల్ అని తేలితే టెన్ పర్సెంట్ డబ్బులు పెట్టుకొని మీరు డబ్బులు ఇస్తారట. అంటే పుణ్యానికి టెన్ పర్సెంట్ దానం చేసినట్టు. ఇప్పుడు చాలా మటుకు ప్లాట్స్ కానివ్వండి, ఇవి అసలు అక్కడ ప్లాట్ ఉన్నట్టు కూడా తెలియదు, అలాంటి కండిషన్స్ ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ కట్టి ఏం చేస్తాడు? ఎల్ఆర్ఎస్ కట్టి ఏం చేస్తాడు? ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఆర్ఎస్ కట్టిండు, నాలా కన్వర్జన్ అయింది. రేపు హెచ్ఎండిఏలో కన్వర్ట్ అయితే hmda నామ్స్ ప్రకారం ఎక్స్ట్రా పే చేయాలి మళ్ళీ, అవునా కదా? ఇప్పుడు డిటీసీపీనే ఫర్ ఎగ్జాంపుల్ డిటీసీపీనే వాడు ఇది చేసేసిండు, లేదు ఎల్ఆర్ఎస్ కట్టాలి అన్నాడు అనుకోండి, ఏం చేస్తాం? హెచ్ఎండిఏ కావడానికి ఎల్ఆర్ఎస్ కట్టి మీరు hmda చేసుకోండి అంటే రేపు ఏమైనా చేస్తారు వీళ్ళు. dtcp నుంచి మనం hmda కన్వర్ట్ కావాలంటే దానికో ఎల్ఆర్ఎస్ కట్టమంటారు, రుసుము conversion to D T C P to H M D A అడుగుతాడు, గ్యారెంటీ అడుగుతాడు. మేము మీకు రోడ్స్ గిడ్స్ వేస్తున్నాం కనుక దాని పన్ను కింద మీరు కట్టండి అంటారు. ఆల్రెడీ డిటీసీపీలో కొన్నాం కదా అంటే నేను ఆ డీటీసీపీని హెచ్ఎండి చేస్తున్నట్టు వీడే చేసుకుంటాడు, వీడే చేసుకుంటాడు, వీడే ఇన్సర్ట్ చేస్తాడు, వీడే వసూలు చేస్తాడు, అని వీడే చేస్తాడు, అని గవర్నమెంటే చేస్తాడు. అంటే కొన్నోడు అమ్ముకునేది పక్కకు పెట్టి ఆ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తూనే ఉండాలి ఎల్ఆర్ఎస్ రూపంలో, పన్నుల రూపంలో. hmda కాగానే ఆటోమేటిక్గా ప్లాట్స్ అని పన్ను కట్టాలి, ఇయర్లీ ఫీ. అమ్ముడు ఉన్నా అమ్ముడు పోకపోయినా, అది అమ్ముడు పోతా లేదా తెలియకపోయినా దాని మీద పన్ను కట్టాలి. అంటే ఎంత ఇల్లీగల్గా ఉంది చూడండి గవర్నమెంట్ చర్యలు. అందుకోసము supreme court కాలు పెట్టి చంప మీద ఒక్కటిచ్చి బ్యాంకులు బ్యాంకులని లయబుల్ చేయండి. ఇంట్రెస్ట్ మింగడం కాదు, ఈఎంఐలు మింగడం కాదు. ఒక ప్రాపర్టీ జెన్యున్గా రిజిస్టర్ అయి ఒక మనిషికి ఆ ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఈఎంఐ అడిగే హక్కు బ్యాంకులకు లేదు. బ్యాంకులు ఈఎంఐ అడుగుతుందంటే అది ఇల్లీగల్. బ్యాంకులు ఈఎంఐ అడిగే హక్కు ఎప్పుడు ఉంటుంది? ఆ ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ అయినాక కూడా వాడు ఈఎంఐ చెల్లించకుంటే అప్పుడు బ్యాంకులకు హక్కు ఉంటుంది. ఆ ప్రాపర్టీని మధ్యలో ఆగిపోతే వాడు అక్కడ ఉండగలడు కదా. పిల్లర్లు కట్టిన ప్రాపర్టీలో వాడు కస్టమర్ ఉండొచ్చా? లేదు. మరి వాడు ఈఎంఐ ఎందుకు కట్టాలి?
బ్యాంకులు ఏం చేస్తున్నాయి? ప్రజల డబ్బు తీసుకొని బిల్డర్కి అందజేసి వాళ్ళు వీళ్ళు కమిషన్ తింటున్నారు, కానీ ప్రజలకు ఏ లాభం లేదని supreme court ముఖం మీద గాండ్రిని చుమ్మేసి. నేను ఈ విషయం ఎప్పటి నుంచో చెప్తున్నాను మీ అందరికీ. ఇది ఆషామాషి కేసులు కాదు, ఇవి కొంపలు ముంచే ప్రాపర్టీలు ఇవి. దయచేసి దూరంగా ఉండండి అని చెప్తూనే ఉన్నా. ఇదంతా హైరైజ్ల కోసం చెప్పిన వ్యాఖ్య. పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్లో అమ్యూనిటీస్ ఇస్తామని డబ్బులు తీసుకొని పారిపోతారు. అమ్యూనిటీస్ లేదు, పాడు లేదు, రోడ్డు తప్ప ఏముండదు. మరి దానికి లీగల్ లయబిలిటీ ఏముంది? బ్యాంక్ లోన్ ఇస్తుంది ప్లాట్కు, వాడు ఈఎంఐ కడుతూనే ఉంటాడు, ఎమ్యూనిటీసే ఇయ్యడు, బిల్డర్ పారిపోతాడు. ఏం ఎవడు ఏం చేయాలి? వీళ్ళు ఎందుకు ఖర్చు పెట్టుకొని అమ్యూనిటీస్ తెచ్చుకోవాలి? లీగల్ బా బాండ్ ఎక్కడుంది? లీగల్ లయబిలిటీ ఏమైనా ఉందా లేదా బిల్డర్కి అని అడుగుతుంది supreme court. ఇలాంటివి పరిణామాలు రియల్ ఎస్టేట్లో ముందు ముందు రోజుల్లో భయంకరమైన రూపం దాల్చి లీగలీ ఈ బిల్డర్లకు ఉచ్చుబడే ఉచ్చుబడే పడుతుంది, ఉచ్చ కూడా పడుతుంది, రెండు పడతాయి. నేను ఏదైనా విషయంపై వీడియో చేసిన అంటే ఆషామాషిగా ఉండదు, అది రాబోయే రోజుల్లో పరిణామాలకు ఇంచుమించుగా ఉంటుంది. కాబట్టి అందుకే నా ఛానల్ చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లాభపడాలి, లాభపరచాలి, ఎడ్యుకేట్ కావాలి, ఎడ్యుకేషన్ మీరు పది మందిని చెయ్యాలి అని కోరుకుంటూ మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుంటుంది. మీరు దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ తెచ్చే ఒక ప్రయత్నం, మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారని, నా ఛానల్ చూసి తప్పకుండా లాభపడతారని, పడుతూనే ఉంటారని కోరుకుంటూ నమస్కారం.